చిలకలపాలెం అనే ఊళ్ళో రామయ్య కృష్ణయ్య అనే అన్నదమ్ములు ఉండేవారు ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ పెద్దయ్యేదాకా ఒక్కచోటే పెరిగారు పెళ్ళిళ్ళయ్యి తల్లిదండ్రులు చనిపోయాక వివిధ కారణాల వల్ల ఇష్టం లేకపోయినా వేరువేరు కాపురాలు పెట్టుకున్నారు ఉన్నపాలెంలో చెరో సగం పంచుకుని వ్యవసాయం చేయసాగారు అన్నయ్యకు పిల్లలు లేరు రేపటి కోసం వెనకేసుకోకపోతే ఇబ్బంది పడతాడేమో అనే భావనతో తన పొలం పండగానే ఇరవై బస్తాల ధాన్యాన్ని తీసుకెళ్లి ఎవరికీ తెలియకుండా అన్నధాన్యపు ధాన్యపు కుట్టులో పోసేవాడు కృష్ణయ్య రామయ్యకు తమ్ముడంటే అంతే ప్రేమ అందుకే మేము ఇద్దరమే ఉంటాం తమ్ముడికి ముగ్గురు పిల్లలు వాళ్ళు చేతికొచ్చేదాకా సంసారాన్ని ఎలా ఇదికొస్తాడో అనుకుంటూ తన పంటలోంచి ఇరవై బస్తాల వడ్డను తీసుకెళ్లి ఎవరూ చూడని సమయంలో అన్న గుమ్మిలో పోసేవాడు అలా ఏళ్లు గడిచాయి ఒకరోజు ఒకరి ధాన్యపు కొట్టులో ఒకరు ధాన్యం పోయబోతూ ఎదురుపడ్డారు జరుగుతున్న విషయం తెలుసుకున్న అన్నదమ్ములిద్దరూ ఆనందాశ్చర్యాలకు గురయ్యారు తన తమ్ముడి గొప్పతనం గురించి అన్న అన్నయ్య ప్రేమ గురించి తమ్ముడు ఊళ్ళో వాళ్లకు చెప్పడంతో అన్నదమ్ములంటే రామయ్య కృష్ణయ్యలా ఉండాలి అని చెప్పుకునేవారు ఊరువారంతా వారంతా